Friends, first time Bigg Boss హౌస్లోనే నాగార్జున విత్ ప్రూఫ్స్ ఒక ముగ్గురు కంటెస్టెంట్స్ని నాలుగో వారం రోస్ట్ చేసి పడేశాడు. సీత ప్రేరణతో పాటుగా మిగిలిన కంటెస్టెంట్స్ అందరూ సోనియా, నిఖిల్ అలాగే పృథ్వీల విషయంలో అనుకుంటున్నది తూచా తప్పకుండా బయట పెట్టారు. కానీ ఆ విషయం తర్వాత సోనియా ఆ విషయం తర్వాత ఏం జరిగిందంటే, సీత నిఖిల్తో మాట్లాడదామని వస్తే మధ్యలో సోనియా దూరిపోయింది. దాంతో సీతకి చిర్రెక్కి, అసలు నువ్వెవరు సోనియా, నేను నిఖిల్ మాట్లాడుకుంటే మధ్యలో నువ్వు రావడానికి, నేను ఎప్పుడు ని నిఖిల్తో మాట్లాడాలనుకున్నా నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు సోనియా అంటూ ఇచ్చి పడేసింది అనమాట. నువ్వు అలా అనుకుంటే ఏం చేయాలంటే నువ్వు నువ్వు అలా అనుకున్నా నేనేం చేయలేను అంది. అంటే వాళ్ళ ముగ్గురు ఒక గేమ్. ఇప్పుడు సీతకి బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు? నైనిక, విష్ణుప్రియ. కానీ నిఖిల్తో మాట్లాడుతున్నప్పుడు నైనిక కానీ విష్ణుప్రియ కానీ నబీల్ కానీ ఎవరు మధ్యలో రారు. తన క్లాన్ చీఫ్గా తనే చేస్తుంది. కానీ నిఖిల్ క్లాన్ చీఫ్గా అటు పృథ్వీ వచ్చేస్తాడు, ఇటు సోనియా వచ్చేస్తుంది. ఇద్దరు వచ్చేసి నిఖిల్ని ఓ బ్రెయిన్ వాష్ చేసేస్తారు. సో ఇది నాగార్జున ముందు నాగార్జున చేసే ఎపిసోడ్లోనే బయటపడింది. ఆ వీడియో ప్లే చేసేసరికి నాగార్జున ముందు ఈ సోనియా, నిఖిల్ అలాగే పృథ్వీలకి నో వర్డ్స్, నోరు మూసేశారనమాట.